సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 939238. ఆదోనిలో రేషన్ మాఫియాపై పోలీస్ అధికారుల పంజానా? నాటక ప్రక్రియనా? గత గురువారం రాత్రి ఆదోనిలో రేషన్ మాఫియా స్థావరాలపై ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన కర్నూలు సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. ఆకస్మిక తనిఖీలలో ఒక సంచి రేషన్ కూడా దొరకకపోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేసిన కర్నూలు డిస్టిక్ సబ్ కలెక్టర్. మరుసటి దినం శుక్రవారం రోజున మహారాష్ట్రకు చెందిన భారీ కంటైనర్లో రాష్ట్రం దాటుతుండగా మంత్రాలయం పరిధిలో మాధవరం చెక్ పోస్ట్ దగ్గర ఎక్స్చేంజ్ అధికారులకు దొరికిన రేషన్ మాఫియా. ఆదోని నుండి కర్ణాటక రాష్ట్రానికి రేషన్ బియ్యం తీసుకెళ్తున్నట్లు డ్రైవర్ అధికారుల ముందు తెలిపినట్టు సమాచారం. తనిఖీలు నిర్వహిస్తున్నారని కొందరు అధికారుల నుంచి ముందే సమాచారం ఇవ్వడంతో కంటైనర్లతో రాష్ట్రం దాటుతున్న వైనం. శనివారం రాత్రి ఆదోని పట్టణంలోని భాస్కర్ రెడ్డి కాలనీలో తహసీల్దార్ శివరాములు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించి 20 బస్తాల రేషన్ బియ్యం స్వాధీనం. కొన్ని ప్రధాన పత్రికల్లో, మీడియాలో పట్టణానికి చెందిన పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ హస్తం ఉన్నట్లు ప్రచురితం కావడం గమనార్హం. దీంతో అప్రమత్తమైన పోలీస్ సిబ్బంది రేషన్ మాఫియా డాన్ కు సుపరిచితులైన ఏడవల్లి పాండు నిల్వ ఉంచిన 30 క్వింటాల రేషన్ బియ్యాన్ని పట్టివేత, రేషన్ మాఫియా పరారైనట్లు సమాచారం. ఆదోని పట్టణానికి చెందిన మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు అహ్మద్ సోషల్ మీడియా వేదికగా పలు విమర్శలు. ఎమ్మెల్యే రేషన్ మాఫియాని ప్రోత్సహిస్తున్నారా? రేషన్ మాఫియాపై ఎమ్మెల్యే అనుచరులు అంటూ కొన్ని పత్రికల్లో వచ్చిన విషయంపై ఎమ్మెల్యే సమాధానం చెప్పాలంటే ప్రశ్నించారు. రేషన్ మాఫియా చీకటి వ్యాపారాన్ని ప్రోత్సహిస్తున్న పోలీస్ అధికారి సిఐపై ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేస్తానని తెలిపాడు. అక్రమాలను అరికట్టాల్సిన పోలీసులే అక్రమార్కులతో చేతులు కలిపి అక్రమాలకు తెరలేపిన ఘటనపై పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు వాపోతున్నారు.
ఇందూరు గ్రామంలో డంపు చేసిన పీడిఎస్ రైస్ని అక్రమంగా డంపు చేసిన పీడిఎస్ రైస్ని 67 బ్యాగులు మొత్తము 2680 కేజీలు సుమారు అది మా మన్మథ డీలర్కి స్వాధీనపరుస్తున్నాము. ఈరోజు స్టాక్ పాయింట్ బంద్ ఉన్నందుకు రేపు కూడా బంద్ ఉంటుంది. సోమవారము అతని దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసి స్టాక్ పాయింట్కి తరలిస్తాం.
ఒక నిమిషం. గౌరవనీయులైన మన రెవెన్యూ సిబ్బంది, తర్వాత వచ్చేసి ఎస్పీ ఎస్ఐ గారు, గౌరవనీయులైన ఎస్పీ ఎస్ఐ గారు సమక్షంలో సుమారుగా అని చెప్పి చెప్తున్నారు. కానీ మాకు కొలత వేసి అయితే ఇవ్వలేదు. అసలు కొలత వేసిస్తే తప్ప మనకు తెలియదు. అసలు వాళ్ళు ఏదైతే నిర్దిష్టంగా మాకు చెప్పినారో దాన్ని ముక్కుముడిగా తీసుకుంటాం మేము, అంతే. దాని తప్ప ఏం లేదు అసలు. ఎక్కువ తక్కువ వచ్చినా కూడా రెవెన్యూ వాళ్ళకి మేము దాన్ని సివిల్ సప్లయర్కి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం, అంతే. పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, రెవెన్యూ వాళ్ళ తరపున. ఎందుకంటే వాళ్ళు మాకైతే ఏం చెప్పలే అసలు, సుమారుగా అని చెప్పి చెప్తున్నారు అంతే. సుమారుగా అంటే వాళ్ళు మన ఎదురుగా కొలతేలే, నేనైతే తీసుకోలే కొలత వేసుకుని. కానీ హ్యాండ్ ఓవర్స్ అయితే చేసుకోమన్నారు కాబట్టి సిఐడిటి సార్ వలిబే సార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు తీసుకోమన్నారు కాబట్టి ఉద్దేశంతో తీసుకుంటున్నా. ఒక విఆర్ఓ గారిని, తర్వాత వచ్చి మన ఆర్ఐ సార్ కానీ ఎస్ఐ సార్ సమక్షంలో, పోలీసు ఎస్పీ వాళ్ళ సమక్షంలో నేను తీసుకుంటున్నాను అంతేగాని ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో నాకు తెలియదు, వాస్తవంగా తెలియదు.
చెప్తున్నాం కదా, 67 బ్యాగ్స్ ఉన్నాయి.
67 బ్యాగ్స్ లో అది కొలత అయితే వేయలేదు, కొలత అయితే వేయలేదు.
సుమారు
నేనైతే హ్యాండ్ ఓవర్ తీసుకుని దాన్ని నా షాప్ లో భద్రపరుస్తాను నేను అంతవరకే.
కేజీలు
57?
కొర్రలతో కలుపుకుని 57. వీటితో ఆడవి కౌంట్ 57 ಅಲ್ಲ.
ఎన్ని టోటల్ ఎంత? టోటల్ 69 బా 69.
అన్ని కలుపుకుని 69.
ఏయ్ నాన్నడికి ఫోన్ చేయరా. కాసింతరంటే సార్ కౌంట్ చేయండి సార్.
అంతా కూడా ఇది ఊరాలో ఎవరు?
ఈ ఊరలో ఎవరు
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.